ఇది 292 ఎకరాల్లో ఈ ఎర్రమట్టి దిబ్బలు ఉన్నాయంటే దాని తర్వాత ఉన్న కనీసం ఒక 30 ఎకరాల చుట్టుపక్కల దాన్ని బఫర్ జోన్గా పెడతారు. కనీసం 100 అడుగులు కూడా పెట్టలేదు. దీన్ని అడుగుతున్న అందరి మా డిమాండ్, అందరి డిమాండ్ కూడా ఏంటంటే చుట్టుపక్కల 292 ఎకరాలకి బఫర్ జోన్తో పాటు కంచె వేయాలి. దీనికి ఇది భావి తరాలకి దీన్ని రక్షించాలి. ఇలా రక్షించకపోతే మటుకు ఇది మేము దీన్ని గ్రీన్ ట్రిబ్యునల్ దాకా తీసుకెళ్తాం. దీన్ని పర్యావరణ ఖచ్చితంగా కేంద్ర పర్యావరణ శాఖ తీసుకెళ్తాం. దీన్ని
నీ కొల్ల కొడతాడే, ఎన్నో తిప్పలు పెడతాడే, ఇంట్లో కన్నమేస్తాడే, అయితే మాయమవుతాడే. ఏ దొంగ దొంగ వచ్చాడే, అన్ని దోచుకుపోతాడే.
గ్రీన్ ట్రిబ్యునల్ దాకా తీసుకెళ్తాం. దీన్ని పర్యావరణ ఖచ్చితంగా కేంద్ర పర్యావరణ శాఖ తీసుకెళ్తాం. దీన్ని.
మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో.